అండి, welcome to STV. నేను మీ అభి. indirammaillu ఎంపికలో నిజమైన లబ్ధిదారులను ఎంపిక చేయాలి, జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్. హైదరాబాద్ జిల్లాలోని ప్రతి గ్రామంలో ఇల్లు లేని అర్హులైన నిరుపేదలకు indirammaillu మంజూరుకు చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ ఎంపీడీఓలను ఆదేశించారు. గురువారం సాయంత్రం నాగర్ కర్నూలు జిల్లా పరిషత్ కార్యాలయ సమావేశంలో మందిరంలో ఎంపీడీఓలు నిర్వహించిన సమావేశానికి అదనపు కలెక్టర్ దేవసాయం, జిల్లా పరిషత్ డిప్యూటీ సీఈఓ కలిసి ఇందిరమ్మ ఇళ్ల ఎంపిక సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, జిల్లాలో ఎంపిక చేసిన ప్రతి గ్రామంలో ఇల్లు లేని అర్హులైన నిజమైన లబ్ధిదారులకు indirammaillu మంజూరు చేసేలా చర్యలు తీసుకోవాలని, ఏ ఒక్క అర్హులకు indirammaillu మంజూరు కా కారాదని అందుకు పూర్తి బాధ్యత అధికారులు అధికారులు వహించాల్సి ఉంటుందని హెచ్చరించారు. ప్రతి ఎంపీడీఓ కార్యాలయం ఆవరణలో నిర్మించనున్న ఇందిరమ్మ మోడల్ పనులను నాణ్యతతో కూడిన పనులను వెంటనే ప్రారంభించి పూర్తి చేయాలని కలెక్టర్ అయితే ఆదేశించారు. ఇల్లు లేని పేదల ఇంటి నిర్మాణం చేపట్టేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుందన్నారు. అందుకు అధికారులు లబ్ధిదారుల ఎంపికలో అవకతవకలు జరగకుండా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని కలెక్టర్ ఆదేశించారు. ఎంపిక ప్రక్రియలో అత్యంత పారదర్శకంగా సజావుగా నిర్వహించేందుకు ప్రత్యేకంగా కృషి చేయాలని చెప్పి జిల్లాకు మంచి పేరు తీసుకురావాల్సి, అదేవిధంగా రానున్న ఎండాకాలంలో నీటి ఎద్దడి కూడా సమస్య పైన కూడా వీళ్ళు చర్చించడం అయితే జరిగింది. ఇప్పుడు దీన్ని ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. indirammaillu ఏవైతే ఉన్నాయో L one, L two, L three కేటగిరీకి సంబంధించి ఎవరైతే అర్హులు ఉంటారో వారికి మాత్రమే పథకాలు అందాలని చెప్పేసి కలెక్టర్ అయితే అధికారులు అయితే ఆదేశించడం అయితే జరిగింది. ఎవరైతే అనర్హులు ఉంటారో అంటే ఎల్ త్రీ క్యాండిడేట్లు ఎల్ వన్లు ఎల్ టూలు ఇట్లా ఎవరన్నా మిస్టేక్లీ అంటే సర్వేలో పొరపాట్లను అట్లా ఇట్లా వస్తే మాత్రం అలాంటి వాటిని మాత్రం కొంచెం పరి పరిశీలించి నిజమైన అర్హులను ఎంపిక చేయాలని చెప్పేసి ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఈరోజు మనకైతే ఈ అప్డేట్. ఏదేపటికి కూడా ఈ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఎలాంటి అప్డేట్ ఉన్నా మన ఛానల్ ద్వారా మీకైతే డైలీ అయితే అప్డేట్ అయితే ఇస్తాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you for watching S T V.